ధర్మ సమాజ్ పార్టీని గెలిపిస్తే తెలంగాణ గడ్డపై బహుజన రాజ్యం తెస్తామన్నారు కరీంనగర్ డీఎస్పీ అభ్యర్థి చిల్వేరు శ్రీకాంత్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన తొలుత ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం కరపత్రాన్ని ఆయన ఆవిష్కరించారు. తనపై నమ్మకముంచి ధర్మ సమాజ్ పార్టీ తరపున బరిలో నిలిపిన విశారదన్ మహారాజ్కు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నికల యుద్ధం 3% ఉన్న అగ్రకులాలకు, 97% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మధ్య జరుగుతున్న ధర్మయుద్ధంగా అభివర్ణించారు. అణగారిన వర్గాలు ఓటు హక్కుతో తలరాతను మార్చుకోమని, అధికారంలోకి రావాలని అంబేద్కర్ ఓటు హక్కును ఇచ్చారన్నారు. ఓటు అనే ఆయుధంతో అగ్రకులాలకు బుద్ధి చెప్దామని, మీ విలువైన ఓటును ధర్మ సమాజ్ పార్టీకి వేసి గెలిపించాలని కోరారు. ధర్మ సమాజ్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే తెలంగాణ గడ్డ బై బహుజన రాజ్యం తీసుకొచ్చేందుకు కృషి చేస్తామన్నారు.
కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికలు అనేటివి 3% ఉన్నటువంటి రెడ్డి వెలమలు అయినటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకి, అదేవిధంగా 97% కలిగినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అణగారిన వర్గాల ప్రతినిధి పార్టీ అయినటువంటి ధర్మ సమాజ్ పార్టీకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా ఇది మనం పేర్కొనవచ్చు. ఒకసారి బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యావంతులకి, ఉద్యోగులకి, మేధావులకి ఒక విజ్ఞప్తి. మనము 1950 జనవరి 26న మన తండ్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మనందరికీ ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చిన తర్వాతనే ఈ దేశంలో ఉన్నటువంటి 90% మంది, 100లో 90 మంది ప్రజలకి మరి స్వాతంత్రం వచ్చింది. అలాంటి అంబేద్కర్ గారు తన ఓటు హక్కు సాధించడం కోసం తన భార్య పిల్లలను కూడా పోగొట్టుకొని మరి తన 40 సంవత్సరాల పోరాటంలో మన చేతికి ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చింది. ప్రధానంగా ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే ఎన్నికలలో మీ తలరాతను మార్చుకోవడానికి ఒక యుద్ధం వస్తుంది. అది ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ యుద్ధాన్ని ఎదుర్కొని మరి అణగారిన వర్గాలైనటువంటి అన్నదమ్ములుగా బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఏకమై మరి వాళ్ళ ఓటును వినియోగించుకొని ఈ ఓటు అనే ఆయుధంతో 3% లేనటువంటి ఈ దొరలకి బుద్ధి చెప్పి అధికారంలోకి రావాలి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి మన చేతికి ఓటకి ఇవ్వడం జరిగింది.